ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనము. మహోద్రేకము కలిగి నిమిషం మాత్రము నీకు విముఖుడనైతిని. మహోద్రేకము కలిగి అంటే ఏంటి? ఆయన మనల్ని ప్రేమిస్తున్నప్పటికీ మనము ప్రేమించని పరిస్థితి, ఆయన మనతో సహవాసం చేస్తున్నప్పటికీ మనం చేయని సహవాసం చేయని పరిస్థితి. ఒక ఎవరైనా ఒకరు మన ఇంటికి వచ్చి మన మన కోసం కూర్చొని కూర్చొని ఏం చేస్తారు? మనం బయటికి వెళ్ళకపోతే వారికి విసుగు చెంది వెళ్ళిపోతారు. అలాగా మానవులే అలా వెళ్ళిపోతే దేవుడు ప్రేమమయుడు, ఎంతో దయగల దేవుడు, ఎంతో ఓర్పు గల దేవుడు, ఎంతో పరిశుద్ధుడు, ఆయన బలమైన దేవుడు. నిన్ను ప్రేమించి ఆయన నీ హృదయం అనే తలుపు దగ్గర నిలబడి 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 తలుపు తెరుస్తావు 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 చూసి చూసి అసలు తలుపు తెరవకుండా మన పనుల్లో మనం నిమగ్నమైపోయి ఆయనను విడిచిపెడితే ఆయన ఏం చేస్తాడు? చూసి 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 ప్రక్కకు వెళ్ళిపోతాడు. ఉంటాడా? ఉండడు. మహోద్రేకం కలిగి నిమిషం మాత్రం నీకు విముఖుడనైతిని. ఏమంటున్నాడు దేవుడు? ఆయన్ను విడిచిపెట్టిన కారణాన్ని బట్టి ఒక నిమిషం మాత్రమే ఆయన విముఖుడయ్యాడంట. ఆ ఒక నిమిషము ఎలా ఉంటుంది? ఆర్థిక ఇబ్బందులే కావచ్చు, అప్పుల బాధలే కావచ్చు, రకరకాల సమస్యలే కావచ్చు, అనారోగ్య సమస్యలే కావచ్చు, ఒక్క నిమిషము. అయితే దేవుడు ఏం చెప్తున్నాడు? మరలా జాలిపడి, తండ్రి ఈ యొక్క బాధ, ఈ యొక్క పరిస్థితులు, ఈ యొక్క అప్పుల బాధలు, ఈ సమస్యలు, ఈ యొక్క లేమి ఎన్ని ఇన్ని మరలా మనం ఆయన దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు ఆయన జాలిగల దేవుడు, దయగల దేవుడు, కృపగల దేవుడు. ఆయన ఏమని చెప్తున్నాడు? నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అంటున్నాడు. ఏం కృప అది? నిత్యమైన కృప. అది ఎన్ని రోజులు ఉంటుంది? నిత్యము ఉంటుంది ఆయన కృప. ఆయన నిత్యమైన కృపతో నీకు వాత్సల్యం చూపుతాను అని మాటిస్తున్నాడు. ఎవరు చెప్తున్నాడు ఇది? అని నీ విమోచకుడగు యెహోవా సెలవిచ్చున్నాడు. ఇది యెహోవా సెలవిచ్చున్న మాట. ఆ నిత్యమైన కృప, నిత్యమైన వాత్సల్యం, నీకు వాత్సల్యం చూపే దేవుడు, దయగల దేవుడు నీ ప్రార్థన అంగీకరించి నీ మనవి ఆలకించి ఆయన నీకు ఈ మాట చెప్తున్నాడు ఈరోజు ఈ సమయంలో. ఆ యొక్క నిత్యమైన కృప, నిత్యమైన ఆ యొక్క వాత్సల్యాన్ని చూపుదును అంటున్న దేవుని దగ్గర మనము ఏ రీతిగా ఉండాలి, ఏ రీతిగా మనము ప్రవర్తించాలి, మన మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం చాలా మన మాటల్లో కానీ, ఎందులోనైనా, ఏ క్రియలలో కానీ, ఏ విషయంలో అయినా సరే మనం ఎంత జాగ్రత్తగా ఉంటే ఆ కృప విస్తారంగా ఉంటుంది. ఎప్పటి వరకు ఉంటుంది? ముదిమి వచ్చే వరకు ఉంటుంది. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే అంటున్నాడు దేవుడు. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, తల్లి తన చంటి పిల్లలను మర్చిపోతుందా? మర్చిపోదు. కరుణింపకుండా మానుతుందా? మానదు. తల్లి అయినా మర్చిపోయినా మర్చిపోతుందేమో కానీ నేను నిన్ను మరువను, విడువను, ఎడబాయను అని దేవుడు చెప్తున్నాడు. విడువని దేవుడు, ఎడబాయని దేవుడు, కృప చూపే దేవుడు, నిత్యమైన కృప చూపే దేవుడు, వాత్సల్యం చూపే దేవుడు మనకు తండ్రిగా దేవుడుగా దొరికాడు. ఆయన యొక్క కృపలో, ఆయన యొక్క వాత్సల్యంలో మనము సాగిపోవాలి. ఆయన యొక్క కృపను వాత్సల్యంను మనం ఏమాత్రము దూరం చేసుకోకుండా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి వారం ఆయన సన్నిధిలో కనబడాలి, ఆయన ముఖదర్శనం చేసుకోవాలి, ఇంటి దగ్గర వాక్యం చదవాలి, ప్రార్థన చేసుకోవాలి, ఆయనతో సహవాసం కలిగి ఉండాలి. ఎన్ని పనులున్నప్పటికీ, ఏది చేసినప్పటికీ ఏం చేయాలి? ఆయనతో ఉన్న సహవాసాన్ని మనము తెంచుకోకూడదు, పెంచుకోవాలి. పెంచుకుంటే మనము ఆ నిత్యమైన కృపను, ఆ వాత్సల్యమును మనం చూడగలము. మన జీవితంలో అనేక ఆశీర్వాదాలు పొంది సాక్షులుగా నిలబడగలము. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయామయుడ సర్వశక్తిమంతుడానికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు అయ్యా తండ్రి. తండ్రి నాయన, మేము ప్రభ విసిగిచ్చిన కారణంగా ప్రభ నాయన నీకు దూరంగా ఉన్న పరిస్థితులను బట్టి ఒక్క నిమిషం మాత్రం విముఖుడవయ్యావయ్యా. తిరిగి ప్రభ నాయన నిత్యమైన కృపతో ప్రభ నాయన వాత్సల్యం చూపుతాను అంటున్నావయ్యా. నీ ప్రేమను బట్టి వందనాలు తండ్రి. చూపుదును అన్నావు తండ్రి యేసయ్య. కృపను వాత్సల్యమును ప్రభ నాయన నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు ప్రభ నాయన బిడ్డపై కుమ్మరిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను. నీ వాత్సల్యం చూపుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను. మా కుటుంబాలన్నింటినీ ఆశీర్వదించండి అయ్యా తండ్రి. ఆత్మీయంగా ఆశీర్వదించండి ప్రభ. ఆత్మీయమైన ఆశీర్వాదాలు ప్రభ నిండుగా మెండుగా కుమ్మరించండి ప్రభ. కృపగల దేవా తండ్రి, నీకు నువ్వు ప్రేమించి నువ్వు మాట్లాడిన లేఖనాలు బట్టి వందనాలు చెల్లించుకున్నాను. నువ్వు ఇచ్చిన మాటను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించండి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ప్రభా నాయన ముందున్న సంవత్సరాల్లో ప్రభా నాయన ముదిమి వచ్చే వరకు ప్రభా నీ యొక్క నిత్యమైన కృపలో నీ వాత్సల్యంలో ప్రభా నుండులాగిన ప్రభా నాయన ఈ బలమైన హస్తాలను బ తండ్రి నాయన వారికి తోడుగా ఉంచండి ప్రభా. నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే క్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.